ఒక్క అనుభవాన్ని రామోజురావు గారితో మొట్టమొదటి నేను కలిసిన అనుభవాన్ని మీతో పంచుకొని నా ఉపన్యాసాన్ని ముగిస్తాను రెండు వేల తొమ్మిది సంవత్సరంలో శాసనసభ ఎన్నికలు జరిగినాయి ఎన్నికల తర్వాత ఓట్ల లెక్కింపుకు నెల రోజుల సమయం ఉండే మేము అప్పుడు అన్ని లెక్కలు వేసుకున్నాం తప్పకుండా ప్రభుత్వం వచ్చేటే ఉందని మరి ప్రభుత్వం వస్తే మంత్రులు కావాలనే కోరిక కూడా ఉంటుంది కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు చాలామంది మంత్రులు ఉన్నారు ఒక నలుగురు మిత్రులను కలిసి రామోజురావు గారు సమయం తీసుకున్నాం సార్ మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం మేము అని రాండి అన్నాడు నలుగురం కలిసి రామోజీరావు గారి దగ్గరకు వచ్చినాం మా నడక మా చూపులను బట్టి ఆయనకు అర్థమైంది లేదా మంత్రి పదవులకు పైరవి కోసమే వచ్చినట్టున్నారని భోజనం పెట్టి కూర్చోబెట్టి నేను ఎప్పుడు మేము అడగను కూడా అడగలే వారే మొదలు పెట్టారు రాజకీయాలు ఆ విధంగా ఎన్నికలు ఫలితాలు ఫలితాలు ఏ విధంగా వస్తాయి అనేది విశ్లేషణ ఒక రకము నేను ఇప్పటివరకు ఎవరికి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నేను ఎవ్వరికీ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పలేదు నా దగ్గరికి ఎవరు వచ్చినా మంత్రుల కంటే కూడా ఎమ్మెల్యేలకు బాగా రాణిస్తారని నేను సూచన చేస్తూ ఉంటాను మీ నలుగురికి కూడా అదే సూచన అని వారు మాకు అంటే మా మనసులో ఉన్న మాటను గుర్తించి అంతకుముందు బయట చాలామంది మంత్రివర్గం అంతా చంద్రబాబు నాయుడు గారు రామోజరావు గారు చిట్టి పంపిస్తారు చంద్రబాబు నాయుడు సార్ మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తాడని బయట చర్చ జరుగుతుండేది సరే రామోజరావు గారు మా నలుగురులో ఎవరికో ఒక్కరికన్నా తప్పకుండా చెప్తాడనుకో మేము వచ్చినాము వారు రాజకీయ నాయకులకు కానీ ప్రభుత్వంలో కానీ ఇలాంటి సూచనలు ఎప్పుడు నేను చేయను మీరు కష్టపడి పనిచేయండి మీరు మంచి చేస్తే తప్పకుండా నా పత్రికలో స్థానం ఉంటుంది మీరు చెడు చేస్తే మాత్రం మొదటి పేజీలో స్థానం ఉంటుంది మీరు ఏది కావాలనో కోరుకోండి అని చెప్పి మంచి భోజనం పెట్టి రామోజరావు గారు మంచి హోస్ట్